ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు?
మా ఆయన రోజు నన్ను తాగొచ్చి కొడుతున్నాడే, ఒళ్ళంతా సిగరెట్లతో కాల్చుతున్నాడు.
ఇన్ని బాధలు పడుతూ ఇక్కడెందుకు ఉండడం? పుట్టింటికి వెళ్ళిపోవచ్చు కదా.
ఇప్పుడు నేను ఈ ఇంట్లో ఉండలేక వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే ఇలాంటి ఇంటికి కోడలుగా ఇచ్చినందుకు జీవితాంతం బాధపడుతూ ఉంటారు. హలో,
ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా?
నేను బాగానే ఉన్నానమ్మా.
మీ ఆయన బాగానే చూసుకుంటున్నాడా?
మా మా ఆయనకేంటమ్మా, చాలా బాగా చూసుకుంటున్నారు. నన్ను కాలు కూడా కింద పెట్టనివ్వడం లేదు. నేను ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నాను. నా కోసం మీరేం బెంగ పెట్టుకోకండి.